హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బడ్జెట్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా అందంగా కట్టుకున్న మూడు అంతస్తుల అందమైన ఇల్లు కార్ పార్కింగ్ తోటి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఎక్సలెంట్గా ఉంది ఈ హౌసు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. మార్బుల్ గ్రానైట్ కాంబినేషన్ తోటి ఈ స్టెప్స్ అయితే ఇచ్చారు. ఐరన్ రైలింగ్ పైప్ వచ్చింది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇల్లు అండి ఇది. రీసెంట్గానే కట్టారు, ఫోర్ ఇయర్స్ అయింది కట్టి. టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ఇది కంప్లీట్ అయింది. సో గోడలన్నీ కూడా మనకి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. మనకి గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ మూడు అంతస్తులు అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సెలార్ లాగా పార్కింగ్ ఇచ్చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షను, పైన కూడా ఒకటి ఉంది. సో ఇదంతా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి, వీడియో అంతా కూడా క్లియర్గా. ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఐరన్ గేట్ ఇచ్చారు, సో సేఫ్టీగా. సో చుట్టూ కూడా మెస్ అయితే ఉందండి, చుట్టూ మెస్ కూడా ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ లేదండి. Ready to move house. ఇంటి చుట్టూ కూడా ఇల్లు ఉంటాయి. సో అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఈ పక్కన కూడా మనకి మెస్ అయితే ఇచ్చారు. సో ఈ పక్కన మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది ఆగ్నేయంలో. ఉత్తరం మనకి ఫేసింగు, తూర్పు గుమ్మాలు వచ్చిన ఇల్లు అనమాట ఇది. సో ఇక్కడ మనకి సింహద్వారం అనేది టేకు సింహద్వారం ఇచ్చారు. పాలిష్ వర్క్ తోటి ఈ సింహద్వారం చాలా బాగుంది. సో ఒకసారి ఈ డిజైన్ అంతా కూడా చూడండి, మంచి డిజైన్ ఇచ్చారండి. సో పాలిష్ వర్క్ తోటి సింహద్వారం ఎంట్రన్స్ లుకింగ్ పరంగా చాలా బాగుంది. పైన అంతా కూడా సీలింగ్ వర్క్ చేస్తుందండి. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేశారు. మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి, ఆల్రెడీ బ్యాంక్ లోన్లో ఉంది. సో ఇది ఎంట్రన్స్ హాలు. సో పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది, మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా సో మంచి వాల్ కేర్ చేయించి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయని చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ సోఫా సెట్ కూడా వేసుకున్నారు, ఎల్ షేప్ సోఫా సెట్ అనేది. సీలింగ్లో కూడా మనకి సీలింగ్ లైట్లు అయితే ఫిక్స్ చేసి ఉన్నాయి. ఇదంతా కూడా హాల్ స్పేస్ ఒకసారి చూడండి. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం యాభై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. పై ఫ్లోర్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట.
ఈ పక్కన మనకి ఇది వంటగది అండి. వంటగది స్పేస్ ఇక్కడ. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. ఇక్కడ చిన్న పూజా మందిరం ఇచ్చారు. సో డైనింగ్ అనేది పార్టీషన్ చేసుకుంటే బాగుంటుంది వుడ్ వర్క్ తోటి. వీళ్ళైతే చేయించుకోలేదు కానీ చేయించుకుంటే బాగుంటుంది. లేదంటే కనుక స్టీల్ మనకి పైప్ తోటి కట్టెన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇక్కడ కూడా మనకి వుడ్ కప్ బోర్డ్స్ అయితే చేస్తున్నాయి. పైన అటక కూడా ఉందండి. సో ఇదంతా కూడా మనకి గ్లాస్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారండి. పైన అటక కూడా వుడ్ కప్ బోర్డ్స్ అయితే చేస్తున్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంతా కూడా కంప్లీట్ అయి ఉందండి హౌస్ అంతా కూడా. సో మనకి చిమ్నీ పాయింట్ కూడా ఇచ్చారు. ఈ పక్కన ఇది బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వస్తుంది బెడ్రూము. ప్రస్తుతానికి మీకు ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసి ఉంది. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి సీలింగ్ లైట్లు అయితే ఉన్నాయి. రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అనేది పై వరకు వచ్చేసి ఉన్నాయి. ఇందులో కూడా మనకి వెంటిలేషన్గా రెండు విండోస్ అయితే ఉన్నాయి రెండు వైపులా కూడా. మనకి దీనికి రెండు వైపులా కూడా రోడ్లు ఉన్నాయండి. ఒకవైపు నడకదారి, ఒకవైపు రోడ్డు, ఉత్తరం దక్షిణం రెండు వైపులా కూడా దారి అయితే వచ్చింది మనకి. ఇక్కడ మనకి విండోస్ కూడా వుడ్ విండోస్ ఇచ్చారండి. సో మనకి గోడలన్నీ కూడా కలర్ఫుల్ పెయింటింగ్ ఉంది. చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. లైవ్లో చూస్తే డెఫినెట్గా నచ్చుతుంది మీకు. సో ఎక్కడా కూడా మిస్ చేయకుండా పిన్ టు పిన్ అంతా కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి నీట్గా. సో ఇందులో మనకి సీలింగ్ డిజైన్స్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, వుడ్ వర్క్ కానీ, ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. చుట్టూ మనకి గ్రిల్స్ కానీ సేఫ్టీ పరంగా. సో కనీసం మనకి పక్షులు కూడా లోపల రాకుండా మెస్ అనేది చాలా నీట్గా చేయించుకున్నారండి. ఇక్కడ మనకి గేట్ కూడా వచ్చింది కాబట్టి పార్టీషన్ పరంగా కూడా బాగుంటుంది. సో ఇప్పుడు మనం చూసిన దాంట్లో ఒక వంటగది, ఒక హాలు, ఒక డైనింగ్, ఒక బెడ్రూమ్ అయితే వచ్చిందండి స్పేషియస్గా. బాత్రూమ్ అయితే బయటే వచ్చింది, కామన్ బాత్రూము. సో నెక్స్ట్ మనం సెకండ్ ఫ్లోర్ కూడా చూద్దామండి. సో ఇదంతా కూడా ఐరన్ రైలింగ్ పైపే ఇచ్చారు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందా అండి. సో ఇక్కడ మనకి ఇక్కడ కూడా స్టెప్స్ అనేది గ్రానైట్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ మనకి ఇది ఎలివేషన్ అనమాట. ఈ చుట్టూ కూడా మనకి ఏరియా అనేది చాలా బాగుంటుందండి. సో ఇది హైవే ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఈ చుట్టూ కూడా అంతా డెవలప్ అయిపోయిందండి బాగా. సో మనకి రాజధానికి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా అమరావతి రాజధానికి. ఇది మనకి కాజా టోల్ ప్లాజా దగ్గరగా ఉండే ఏరియా అనమాట. కాజా ఊళ్ళో సేల్కి వచ్చిన హౌస్ అండి. నంబూరు రోడ్లో కాజా ఊళ్ళో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. కాజా టోల్ ప్లాజా అంటే చాలామందికి ఐడియా ఉండొచ్చు. ఇక్కడే మనకి నాగార్జున యూనివర్సిటీ కూడా ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చింది. సో ఇక్కడ కూడా మనకి యాస్టీస్గా చుట్టూ కూడా గ్రిల్ వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇందులో కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట. ఇది క్యారిడార్ లాగా. ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ అయితే చేసి ఉందండి.
నెక్స్ట్ ఈ పక్కన మనకి తూర్పు వైపు ఉందన్నమాట. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా సొంత వస్తుంది కాబట్టి మీకు బాల్కనీ పరంగా బాగుంటుంది. ఇక్కడ కూడా మనకి టేకు డోర్ ఇచ్చారు. ఉత్తరం తూర్పు రెండు వైపులా కూడా టేకు డోర్ ఉంది. ప్రస్తుతానికైతే ఈ ఫ్లోర్ ఇప్పుడు చూపించట్లేదు మీకు ఈ వీడియోలో. ఇందులో మనకి పై ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు హాలు వస్తుంది. అంటే కింద ఫ్లోర్లో మీకు కిచెను, హాలు, డైనింగు, బెడ్రూమ్ వచ్చింది. పై ఫ్లోర్లో మీకు కిచెన్ ఉండదండి, హాలు రెండు బెడ్రూమ్లు మాత్రమే ఉంటాయి. అంటే ఒక డూప్లెక్స్ హౌస్ లాగా ఈ హౌస్ అయితే యూజ్ చేద్దామని వీళ్ళ ప్లానింగ్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా ఓపెన్గా కార్ పార్కింగ్గా ఇచ్చేశారు. సో ఈ ప్రాపర్టీ మనకి మొత్తం ఇరవై ఏడు ఇరవై ఏడు కొలతల్లో ఉండే ఎనభై ఐదు గజాల మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. సో ఇరవై ఏడు ఇరవై ఏడు కొలతలో ఉంటుంది. ఈ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంటి ముందు రోడ్డు మనకి పదహారు అడుగుల రోడ్డు అండి, ఉత్తరం వైపు రోడ్డు. దక్షిణ వైపు రోడ్డు అయితే మీకు ఎనిమిది అడుగుల నడకదారి కూడా ఉంది. సో రెండింటిలో మనం ఎటు కావాలంటే అటైతే వాడుకోవచ్చు. సో ఇది ఇంటికి ముందు రోడ్డు అనమాట. మనకి ఇంటికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉందండి. హౌస్ ఎలివేషన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. ఈ పక్కన ఈ దారి అనేది దక్షిణ వైపు సందు, ఇది మనకి ఉత్తరం వైపు రోడ్డు అనమాట. ఉత్తరం మనకి ఇక్కడ ఎంట్రన్స్లో ఐరన్ గేట్ అయితే వచ్చింది. లిఫ్ట్ మోటార్ ఉందండి, పైకి మున్సిపల్ వాటర్ అనేది లిఫ్ట్ చేయడానికి మోటార్ కూడా వచ్చింది. సో మనకి ఏదైనా కారు పెట్టుకున్నా బళ్ళు పెట్టుకున్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లా కూడా కట్టుకోవచ్చు అండి. సో ఈ వెనక వైపు ఉన్న ఈ దక్షిణ వైపు దారి అనేది జాయింట్ దారి అండి, అన్నదమ్ముల దారి అయితే వస్తుంది. ఉత్తరం వైపు రోడ్డు మామూలుగా నార్మల్ రోడ్డేనండి. సో ఈ ఇంటి దగ్గరికి కారు అయితే వచ్చేస్తుంది. మీరు కావాలనుకుంటే గేట్ పెద్ద చేసుకొని లోపల కారు తెచ్చుకోవచ్చు. ప్రస్తుతానికి వీళ్ళు వీళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లోంచి కారు అయితే తెచ్చుకుంటున్నారు. సో ఈ విధంగా ఇదంతా కూడా సెల్లార్ లాగా పెట్టారు. సో ఇప్పుడు హౌస్ ఎలివేషన్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది హౌస్ అండి, మనకి సేల్కి వచ్చిన హౌస్, మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ఎలివేషన్ కూడా చాలా బాగా చేయించుకున్నారండి. మీరు ఇంట్లో లోపల వీడియో కూడా చూశారు కదా, చాలా బాగుందండి. సెకండ్ ఫ్లోర్ అనేది కొంచెం వీడియో అనేది ఎర్రర్ వచ్చింది కాబట్టి మీకు సెకండ్ ఫ్లోర్ వీడియో అయితే చూపించలేకపోయాను, ఈ ఇమేజెస్ అయితే చూపించాను. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇది ఇంటి ముందు రోడ్డు అనమాట. ఎదురుగా కనబడే రోడ్డు పెద్ద రోడ్డు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ముప్పై మూడు అడుగుల రోడ్డు నుంచి ఈ పదహారు అడుగుల రోడ్డు మనకు కలుస్తుందండి. సో మనకి కార్ అయితే తెచ్చుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.